ఒక్క నిమిషంలో మాట్లాడలేవా? నేను ఎన్నోసార్లు చెప్పాను, ఒక్క నిమిషంలో కూడా చెప్పచ్చు. ఒకటే నిమిషంలో నీకు బ్రహ్మాండంగా చెప్పదలుచుకున్నానని చెప్పచ్చు. సో మీరు వైద్య కళాశాలలు ఇష్యూలు ఏవో తెచ్చుకున్నారు. వైద్య కళాశాలల్ని ప్రభుత్వంలో మేం పెట్టాం, ప్రైవేట్ వారికి మీరు ఇస్తున్నారు. ఈ పాయింట్ లేపాలనుకోండి, ప్రభుత్వ వైద్య కళాశాల వైద్య కళాశాల మేము ప్రభుత్వంలో పెట్టాలి, వైద్య కళాశాల ప్రభుత్వంలోనే ఉండనివ్వాలి, వైద్య కళాశాల ప్రభుత్వంలోనే ఉండనివ్వాలి అని గట్టిగా అంటే అయిపోతుంది కదా. సో మోక్షం లభిస్తుంది కదా. నాకు ఒక కథ ఉన్న చూడండి, ఒక అతను మహా పీసినారి, జీవితంలో ఎవ్వరికి ఏమీ చేయలే, పుణ్యకార్యం అనేది ఏమీ చేయలే, కానీ జీవితం అంతా తన కొరకే బతికాడు. అలాంటి వాడు నరకానికే పోవాలి కదా అనుకున్నారు ఎవరు, కానీ స్వర్గానికి పోతాడు, వైకుంఠానికి వెళ్తాడు. అలా వైకుంఠానికి ఎట్లా వెళ్ళాడు అని దేవతలు అడుగుతారు మహానుభావ శ్రీ మహావిష్ణు దగ్గరికి వచ్చి. వాడు మహాలోభి, పిసినారి, జీవితం అంతా తన కొరకే బతికాడు, సమాజానికి ఏమీ ఉపయోగపడలేదు, మరి అయినా మీరు అతన్ని వైకుంఠానికి ఎలా తీసుకెళ్తున్నారు అని చెప్పి విష్ణుదూతలు వస్తే యమదూతలు వచ్చి అడుగుతారు, ఇది ఇతను నరకానికి రావాలి, మాద మాయంబడి పంపించండి అంటే విష్ణుదూతలు ఏమంటారో తెలుసా, ఆయన కొడుకు నారాయణ, ఇతను నోట మాట పోయే సమయంలో, ఇక చివరి జీవం పోయే సమయంలో తాను దాచిన బంగారం అంతా ఎక్కడుందో కొడుకు చెప్పడానికి నారాయణ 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 అని మూడు సార్లు కొడుకును పిలిచాడు. కొడుకును పిలిచిన ఆ శబ్దము నారాయణ శబ్దం గనక ఆయన వైకుంఠానికే అర్హుడు అని చెప్పి వైకుంఠానికి తీసుకెళ్తారు విష్ణుదూతలు. అంటే నీకు నీకు నీవు మనస్ఫూర్తిగా అనకపోయినా నారాయణ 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 అని మూడు పదాలు వాడితే నువ్వు స్వర్గ వైకుంఠానికి ప్రాప్తి దొరికింది కదా. అందువల్ల ఒక రాజకీయ ఒక ప్రతిపక్ష నేత లేదా ఒక రాజకీయ నాయకుడికి ప్రజల పక్షాన మాట్లాడడానికి గంటసేపు స్పీచ్లు అవసరం లేదు. ఒక్క ఒక్క మూడు పదాలు వాడండి. వైద్య కళాశాలలు ప్రభుత్వ రంగంలో ఉండాలి, మూడు వైద్య కళాశాలలు ప్రభుత్వ రంగంలో ఉండాలి, అయిపోయింది కదా. టెన్ సెకండ్స్ మైక్ కట్ చేస్తాడు, చైనా పోతాడు, కట్ కట్ అంటాడు, అయిపోతుంది. ఏమవుతుంది? రైతులకు గిట్టుబాటు ధర కావాలి, అయిపోతుంది. ఉల్లి ఉల్లి రైతులు ఆదుకోండి, ఉల్లి రైతులు ఆదుకోండి, ఉల్లి రైతులు ఆదుకోండి. దీనికి గంట స్పీచ్ అలా వాళ్ళు ఎందుకు ఇస్తారండి? వాళ్ళ నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్న వాళ్ళకి ఏం పని లేదు వాళ్ళకు. అలా వన్ సిక్స్టీ ఫోర్ ఎమ్మెల్యేస్ ఉండి జగన్మోహన్ రెడ్డి వాయిస్తుంటే శాసిస్తుంటే పడి ఉండాలని అంటే జగన్మోహన్ రెడ్డి ఎట్లా సాధ్యమవుతుంది? అది ప్రాక్టికల్గా సాధ్యం కాదు కదా.